ఒకే ఒక సాక్ష్యాన్ని చెప్తానండి. నేను చిత్తూరు వెళ్ళాను, 2 రోజుల కూడిక. మొదటి రోజు చెంగలరాయుడు అని ఒక వ్యక్తి వచ్చాడు. అతని పేరు కూడా తెలీదు. అతనికి నోటి మాట పడిపోయింది, కాళ్ళు చేతులు పడిపోయాయి, బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన తర్వాత. నేను వచ్చినప్పుడు, నేను చూసినప్పుడు ముగ్గురు నలుగురు తీసుకుని మీటింగ్ తీసుకుని వచ్చారు. నా మీటింగ్లో దేవుడు ఎలా వాడుకున్నాడంటే ఎక్కువ మంది రోగులు ఉంటారు. సో నోటి మాట పడిపోయింది, కాళ్ళు పడిపోయింది, తీసుకుని వచ్చారు. మొదటి రోజు తీసుకొచ్చిన పాస్టర్ గారు చెప్పారు, అమ్మ ప్రార్థన చేయమ్మా. నేను అన్నాను, నా విశ్వాసం సరిపోవట్లే, గడ్డ అయితే కరుగుతుంది, కంటి చూపు అయితే వస్తుంది. నేను అప్పటి వరకు చూసిన సాక్ష్యాలు, చెవిటి వాళ్ళు వింటారు, మూగ వాళ్ళు మాట్లాడడం జరుగుతుందా అని నేను అనుకుంటూ రేపు ప్రార్థన చేస్తానండి, ఈరోజు నాకు సమయం లేదు. ఎందుకంటే ఆయన అడుగుతున్నాడు, నేను ఎస్కేప్ చేయాలి, ఎందుకంటే నేను ఎప్పుడూ మూగవాళ్ళు మాట్లాడటం చూడలే అనుకుని వెళ్ళిపోయా. నెక్స్ట్ రోజు వెళ్ళి, ప్రవ్వా అతను మాత్రం నాకు కనిపించకూడదు తండ్రి, ఎక్కడ చూస్తే అక్కడ నన్ను పట్టుకుని నాకు స్వస్థత కావాలని అడుగుతున్నాడు, అతను మాత్రం కనిపించకూడదంటే ఇలా మీటింగ్కి ఎంటర్ అవుతున్నాను, ఎదురుగా వచ్చి నుంచున్నాడు. సిస్టర్ గారు ప్రార్థన చేయండి, ఇతనికి స్వస్థత రావాలి అని. నేను ప్రార్థన చేస్తా, లాస్ట్లో తీసుకురండి, ప్రార్థన చేస్తా, ఇప్పుడు వద్దు, ఇప్పుడు కొంతమంది ఉన్నారు ఇక్కడ చెవిటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొరకు ఇప్పుడు లాస్ట్లో మీకు అని చెప్పాను. చెప్పి మెసేజ్ అయిపోయిన తర్వాత రోగులందరినీ పిలిచి ప్రార్థన చేస్తున్నాను. అతను కూడా వచ్చి నిలబడ్డాడు. మళ్ళా ఇక్కడ కూడా వచ్చాడా ఇతను అనుకున్నాను. ప్రార్థన అయిపోయిన తర్వాత వాళ్ళ పాస్టర్ గారు సాక్ష్యాల కోసం స్టేజ్ మీదకి తీసుకుని వస్తున్నారు. నేను అనుకున్నాను చిన్న చిన్న మాటలే వచ్చాయేమో ఇతనికి అని. నేను ఫస్ట్ అమ్మ చెప్పండి అంటే అమ్మ అన్నాడు, నాన్న చెప్పండి నాన్న అన్నాడు. ఇంకొంచెం పెంచాను, యేసు మంచివాడు అని చెప్పండి అన్నాను. మంచివాడు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు కొంచెం వచ్చాయి కదా మాటలు, ఇంకా ఇంకా వస్తాయి, నేను ప్రార్థన చేస్తాను వెళ్ళిపోండి అని ఆ పక్కనున్న పాస్టర్ గారిని అడిగాను, ఇతని పేరేంటండి అని అడిగాను. అప్పుడు ఈ మూగతను అంటున్నాడు, నా పేరు చెంగల రాయుడు. మళ్ళా నేను ఆ పక్కనున్న పాస్టర్ గారిని అడుగుతున్నా, ఇతను ఏ ఊరండి అని అడుగుతున్నా. అడుగుతుంటుంటే ఇతను అంటున్నాడు మాణిక్యరాయపల్లి. నాకు నమ్మకం కుదరట్లే. మళ్ళీ ఈ పక్కనున్న అతన్ని అడుగుతున్నా, ఇతనికి ఎన్ని సంవత్సరాలుగా మాట పోయింది? మీరు చూడండి, నా టెస్టిమనీ టీవీలో వస్తుంది. 1 సంవత్సరం అయింది, స్పష్టంగా మాట్లాడాడండి. నేను ఆ రోజు మా ఊరికి యేసు వచ్చాడని పాట పాడుతుంటే మైక్ పట్టుకుని నాన్ స్టాప్గా పాడుతున్నాడు, ఎగురుతున్నాడు. ఆ పక్షవాతం ఎక్కడికి పోయిందో తెలియదు.